తిరుపతి జిల్లా కోట మండలం జిల్లా పర్యటనలో భాగంగా విచ్చేసిన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్. తిరుపతి జిల్లా కోట మండలం నుంచి రాజకీయ సమర యోధులు శ్రీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, తిరుపతి జిల్లా మైనార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, తిరుపతి జిల్లా రైతు విభాగం ముఖ్య కార్యదర్శి వర్యులు సీనియర్ టీడీపీ నాయకులైన నెల్లూరు మోహన్ రెడ్డి, కోట మండలం టీడీపీ అధ్యక్షులు సీనియర్ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, చిల్లకూరు దసరామిరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు వాకా విజయ్ భాస్కర్ రెడ్డి, సమిష్టి పర్యవేక్షణలో పార్టీ సీనియర్ నాయకులు కోకర్ల మధు యాదవ్, ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్, దారా సురేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు వందలాది మంది ప్రజలతో శ్రీ నారా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. తిరుపతి జిల్లా మైనార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ విద్యాశాఖ మంత్రివర్యులు అయిన శ్రీ నారా లోకేష్ గారితో కొంత సమయం మాటా మంతనాలు జరిపారు. తదుపరి ప్రగతి న్యూస్ ఛానల్లో వీక్షించండి.
నాయకత్వం వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
వర్ధిల్లాలి సునీల్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
వాయిస్ ఇస్తావా అడుగు, వాయిస్ ఇస్తావా అడుగు, వాయిస్ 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 వాయిసా?
మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జలీల్, జై జలీల్, జై జలీల్. మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జలీల్ గారి నాయకత్వం, జలీల్ గారి నాయకత్వం, జలీల్ గారి నాయకత్వం. జై బాలయ్య, మా నాయకత్వం.
చంద్ర వచ్చావా? మా రెడ్డి గారు వచ్చారు.
వాయిస్ ఏమైనా ఇస్తారా?
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.